ప్రజలకు ఇబ్బందులు రాకుండా అధికారులు తక్షణ చర్యలు చేపట్టాలని పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాశ్ రెడ్డి గారు అన్నారు. బుధవారం సంగెం మండలం కాట్రపల్లి, వెంకటాపూర్ గ్రామాల మధ్య బ్రిడ్జ్ వాగు గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షానికి కొట్టుకుపోవడంతో అధికారులతో కలిసి పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాశ్ రెడ్డి గారు ప్రత్యక్షంగా పరిశీలించారు. ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా తాత్కాలిక రహదారి నిర్మాణం మరియు శాశ్వత వంతెన పనుల్ని చేపట్టాలని అధికారులకి ఆదేశించారు. ప్రజలు వర్షాలు తగ్గే వరకు అధికారుల సూచనలు పాటించాలని, ప్రజలు వర్షపు నాలల్లో వాగు దాటే ప్రయత్నం చేయకూడదని అధికారుల విజ్ఞప్తి, సూచనలు తప్పనిసరిగా పాటించాలని విజ్ఞప్తి చేశారు.
అభివృద్ధి చెందాలి, మన ఇల్లు మన కుటుంబం అభివృద్ధి చెందాలి, మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయాలి అని అంటే తెల్లారు లేతే ఈ మొగోళ్ళు మరి పట్టుకొని రోడ్డు పట్టుకొని బయటికి పోతారు సార్, కష్టపడతాను, తీసుకొస్తాను, చేస్తాను. కానీ తెల్లారు లేతే రాత్రి నిద్రపోయే వరకు పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించి పిల్లలకు చదువు ఎట్లా చదువుతున్నారు, చదువు చెప్పించుకోవాలి, అదేవిధంగా నా బిడ్డలు మంచిగా ఈ ఊళ్ళో మంచి బట్టలు వేసుకొని తిరగాలి, నా పిల్లలు మంచి భవిష్యత్తు ఏర్పాటు కావాలి, రేపు పొద్దున మంచి ఉద్యోగాలు సంపాదించుకోవాలి, లేకుంటే ఆర్థికంగా బాగుపడాలని తల్లి అట ఉన్నా లేకున్నా భర్తకు తిండి పెడుతుందట, కొడుకు పెడుతుందట, తల్లి కడుపు మార్చుకొని అయినా కూడా చూసుకుంటుందట. అంటే ఆ కుటుంబం యొక్క భవిష్యత్ అనేది పునాది ఎవరు అంటే ఆ ఇంటి ఆడబిడ్డ, అంటే ఆడబిడ్డ అంటే భార్య, ఆ ఇంటి ఇల్లాలు. వాళ్ళకు కూడా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆలోచించిండు. ఆలోచించి వాళ్ళకు ఉచిత బస్ సౌకర్యం కల్పించటం వలన కొంత వాళ్ళ బంధువర్గాల దగ్గరికి కావచ్చు, పెళ్ళిళ్ళకి కావచ్చు, పేరెంటాలకు కావచ్చు, లేదా దైవ దర్శనానికి కావచ్చు, లేదా విజ్ఞాన యాత్రలకు కావచ్చు, పోవటం వల్ల 10 ప్రాంతాల్లో ప్రతి కార్యక్రమంలో పాల్గొనటం వల్ల మహిళల్లో ఒక అవగాహన వస్తుంది, ఆలోచన వస్తుంది. మహిళ తలుసుకుంటే ఆ కుటుంబం బాగుపడుతుందని ఒక ఆలోచనతోటి ఈ సౌకర్యం ఏర్పాటు చేస్తే వాళ్ళ ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా 200 కోట్ల మంది, అంటే సంవత్సరము 6 నెలలు కాకముందే 200 కోట్ల మంది అంటే రాబోయే రోజులలో ఎంతమంది ఎట్లా తిరుగుతారు మీరు. ఇవాళ ఆర్టీసీ నష్టపోయింది, ఆర్టీసీని అమ్మేస్తాను, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఆర్టీసీని అమ్మేస్తాడు, ప్రైవేట్ పరం చేస్తారు అని ఆ ఎలక్షన్లలో బీఆర్ఎస్ వాళ్ళు బాగా చెప్పారు. అదేవిధంగా ఉన్నాయి కూడా డిపోలన్నీ లేచిపోతాయి అన్నట్టుగా ఉండే పరిస్థితి. నాకు బాగా గుర్తున్నది, పరకాల డిపోలు అందరూ వచ్చిండ్రు నేను ప్రచారంలో ఉంటే. సార్ ఒకప్పుడు 110, 120 బస్సులతో నడిచిన ఈ డిపో ఇప్పుడు 60-70 బస్సులకు పరిమితమైంది. ఇంక పోతా అంటే ఈ బస్సు ఈ డిపోని ఎత్తేసే పరిస్థితి ఉన్నది సార్, దీనికి ఒక చరిత్ర ఉన్నది, మీరు కాపాడాలి అనేవారు. కానీ ఇప్పుడు అలాంటి డిపోలకు కొత్త బస్సులు వస్తున్నాయి. ఇవాళ మన వరంగల్ డిపోకే దగ్గర దగ్గర 300 నుండి 350 బస్సులు వచ్చినాయి. మన పరకాల డిపోకు, సరే ఇది హనుమకొండ డిపో బస్ అయినా అక్కడ కూడా కొత్త బస్సులు వచ్చినాయి. మన పరకాల డిపోకు వచ్చి 28 బస్సులు ఆల్రెడీ వచ్చి నడుస్తున్నాయి, ఇంకా 5 బస్సులు వస్తున్నాయి. అంటే ఏ విధంగా ఈరోజు బస్సులను ముందుకు తీసుకుపోతున్నాము, సౌకర్యం ఏ విధంగా పెంపొందించినామో మీ అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. 6,000 అంటే మీరు అనుకుంటే ఉచితంగా పోయి వస్తున్నాము, బస్సు ఎక్కుతాను దిగుతాము అనుకుంటారు మీరు. కానీ వాస్తవంగా మీరు బస్సు ఎక్కి దిగిండ్రు అంటే మీ టికెట్ పైసలు కడుతున్నాం ఆర్టీసీకి. చెర్లో ఆగి మళ్ళీ కారు ఎక్కంగానే, సార్ నాది మన గృహలక్ష్మి ఇల్లు ఎప్పుడొచ్చిందయ్యా నన్ను, పోయిన గవర్నమెంట్లో సార్ అన్నాను. మరి వచ్చిన పైసలు అంటే ఒక్క రూపాయి వేయలేదు సార్ ఆ ముండకొడుకు, మీరన్నీ ఇయ్యరా సార్? నే అన్న ఆయన ముండకొడుకు అంటాను రైటే, కానీ నీకు కూడా ఆలోచన ఉండాలి కదా. 10 సంవత్సరాలు ఇయ్యనోడు మళ్ళీ ఎన్నికలు వస్తాయని 3 నెలల ముందు ఇస్తే నువ్వు ఆశపడడం కూడా ఇంత తప్పు కదా అని. అంటే ఇదే ఆయన ఉపయోగించుకునేది. ఎన్నికలు వస్తాయి అంటే మళ్ళీ మోచేతికి బెల్లం చూపించి ఆశ చూపించి ఓట్లు వేయించుకొని మళ్ళీ దిగిన తర్వాత మొండి చేయి చూపించడం అనేది ఆ కుటుంబానికి ఉన్న అలవాటు. కానీ ఇవాళ మనం ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని అన్నాం, ఇచ్చినాము. ఇస్తే కూడా ఏమన్నారు తెలుసా? ఆ పైసలు వస్తాయా? మీరేదో బాగా ముగ్గులు పోసుకుంటారు కానీ సంబరంగా 240 ఇళ్ళకి ఇప్పటికే బేస్మెంట్ లెవెల్లో పైసలు వచ్చినాయి. బేస్మెంట్ లెవెల్ లేపండి మీరు, రెండో సోమవారం మీకు పైసలు పడతాయి. అప్లోడ్ అయిన సోమవారం పోయి రెండో సోమవారం పడతాయి. ఇంకేమైనా కొంచెం ఆర్థికపరమైన ఇబ్బంది ఉంటే మూడో వారమైనా పడతాయి. కానీ 100కు 100% బేస్మెంట్ లెవెల్ కాగానే పేమెంట్స్ వస్తుంటాయి. ఫేజ్ తొందరలో రాబోతున్నది. మళ్ళీ 3, 4, 5 ఫేజ్లు ఉంటాయి. 5 ఫేజ్లతోటి మొత్తం ఈ రాష్ట్రంలో 20 లక్షల ఇండ్లు 5 లక్షల చొప్పున ఇవ్వబోతున్నాం. నెలకు 600 కోట్ల పేమెంట్ చేస్తున్నాము ఇందిరమ్మ ఇళ్లకు, నెలకు 600 కోట్లు. ఇక పోతాంటే పోతాంటే పెరుగుతాంటే, అంటే ఇప్పుడే ప్రారంభం కదా, ఇప్పటికి నెలకు 600 కోట్లు మనం పే చేస్తున్నాం. ఇంకా పోతాంటే పోతాంటే ఇవి 1000 కోట్లు అవుతాయి. అందునుంచి మొత్తం 20 లక్షల ఇండ్లు వస్తాయి. ఇల్లు రాని వాళ్ళు కూడా దయచేసి ఎవరు బాధపడకండి, తప్పకుండా మీకు అందరికీ ఇండ్లు వస్తాయి, కొంచెం వెనక ముందు అయితే అని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇంత మంచి కార్యక్రమంలో.